శ్రీ గురుభ్యో నమః. Telugu OM TV ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభస్వాగతం. ముందుగా ఆదౌ పూజ్యో గణాధిప, గణపతి స్తుతి, సరస్వతి స్తుతి, గురుస్తుతి, తర్వాత సప్త మాతృకలు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహ. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. పురాణాల్లో మహర్షులు అనేక విషయాలు మనకు చెప్పారు. ఆ విషయాల్లో మనకు దైనందిన జీవితంలో అవసరమైనటువంటి విజ్ఞానం ఎంతో ఉంది. కేవలం పురాణాల ప్రసక్తి అని అనుకుంటాం, కానీ అసలు పురాణం అంటే ఏమిటండి? పురా అపి నవం పురాణం, పురా అపి నవం పురాణం. ప్రాచీనమైనది అయినప్పటికీ కూడా నిత్య నూతనమైనది కనుక పురాణం అంటారు. పురా అంటే ప్రాచీనమైనది, నవం అంటే నూతనమైనది. ప్రాచీనమైనా కూడా నవీనమైనదే. ఎప్పటికప్పుడు దేశకాల మాన పాత్రౌచిత్యంగా మారుతూ ఉంటుంది. కానీ కొన్ని సత్యాలుంటాయి, వాస్తవాలు, అవి త్రికాలాబాధ్యాలు, భూత భవిష్యత్ వర్తమానాల్లో ఎప్పుడూ మారవు. అలాంటి విశేషమైనటువంటి కొన్ని సుభాషితాలు ఉన్నాయి పురాణంలోవే. మొదటిది సప్త మహర్షులు. ఆ విషయం చూద్దాం. సప్త అంటే ఏమిటండి? ఏడు. మహర్షులు, మహా ఋషి మహర్షి. అసలు ఋషి అంటే ఎవరు? మంత్రద్రష్ట, మంత్రద్రష్టారహ మహర్షయ. వేదంలో ఉన్న మంత్రాలను దర్శించిన వాళ్ళు. మంత్రాలను ఎవరూ రాయలేదండి. మంత్రాలు భగవంతుడి యొక్క ముఖపద్మం నుండి వచ్చినవే.
అలా వచ్చిన వాటిని తమ తపశ్శక్తితో ఋషులు దర్శించారు గనక వాళ్ళని మంత్రద్రష్టారహ అంటారు సంస్కృతంలో. teluguలో మంత్రద్రష్టలు అంటాం. అలాంటి మంత్రద్రష్టలు 116 ఉన్నారండి, చాలామంది ఉన్నారు. 116 చాలా ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఇంకా ముఖ్యమైన వాళ్ళు నిత్యస్మరణీయులు, ప్రాతస్మరణీయులు, చిరస్మరణీయులు సప్త మహర్షులు. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః వశిష్ఠోజమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్మృతాః. ఈ శ్లోకం మనం రోజు చదువుకోవడం చాలా చాలా మంచిది. కారణం ఏంటంటే సప్తమహర్షుల నామాలు తెలుసుకున్నా వాళ్ళను స్మరించినా కూడా మన దోషాలు తొలగిపోతాయి. మనకు అనేక దోషాలు వస్తుంటాయి, తెలిసి చేసేవి, తెలియక చేసేవి. ఆ దోషాలన్నీ తొలగిపోవాలంటే మంత్రద్రష్టలైనటువంటి మహర్షులు ఏడుగురు ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తెలుసుకోవాలి. ఎవరు మొదటివారు? కశ్యప, ద్వితీయ అత్రి, తృతీయ భరద్వాజ, చతుర్థ విశ్వామిత్ర, పంచమ గౌతమ, షష్ఠ వశిష్ఠ, సప్తమ జమదగ్ని. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్మృతాః. విడిగా వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. అంతే ఋషులు ఏం చేశారంటే ఈ ఏడుగురు ఋషులను కూడా ఒక శ్లోకంలో మనకు అనుగ్రహించారు. శ్లోకం చూడండి ఎంత బాగుంటుంది. దీన్ని అనుష్టుప్ ఛందస్సు అంటారు. అనుష్టుప్ ఛందస్సు అంటే సంస్కృతం బాగా నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. అది ప్రతి పాదానికి 8 అక్షరాలు ఉంటాయి. శ్లోకానికి 4 పాదాలు ఉంటాయి. 4 పాదాలు అంటే 4 8 32 అక్షరాలు. కశ్యపోత్రి భరద్వాజో 8 అక్షరాలు, విశ్వామిత్రోథ గౌతమ 8 అక్షరాలు, వశిష్ఠో జమదగ్నిశ్చ 8 అక్షరాలు, సప్త అయితే ఋషయస్మృత 8 అక్షరాలు, 32. దీన్నే అనుష్టుప్ ఛందస్సు అంటారు. ఈ అనుష్టుప్ ఛందస్సును మనకు పరిచయం చేసి ఒక ఆ కావ్యాన్ని రచించి ఆదికవిగా రామాయణాన్ని అందించారు. అనుష్టుప్ ఛందస్సులో కవిత్వం రాశారు, ఆయన కావ్యం రాశారు. ఆది కావ్యం రామాయణం, ఆదికవి వాల్మీకి, త్రేతాయుగం. సరే, ఇప్పుడు ఈ శ్లోకంలో విశేషం ఏంటో చూద్దాం. కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ. వరుసగా చూడండి. మొదటి వారు ఎవరండి? కశ్యపుడు, కశ్యప ప్రజాపతి. రెండో వారు అత్రి, అత్రి మహాముని. మూడోవారు భరద్వాజ, నాలుగోవారు గౌతమ, ఐదోవారు వశిష్ఠ.
కశ్యపోత్రి భరద్వాజో, కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్ర గౌతమ, అక్కడ ఐదుగురు అయిపోయారు. కశ్యప ప్రజాపతి, అత్రి మహాముని, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, ఐదుగురు. ఆరో వారు వశిష్ఠులు వారు. ఎనిమిదో వారు జమదగ్ని. వీళ్ళు జగత్ ప్రసిద్ధులండి, సామాన్యులు కాదు. సృష్టికి ప్రతిష్ఠ చేయగలిగిన మహానుభావులు. సృష్టి చేసిన వాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఏ సృష్టి చేశాడో దానికి ప్రతి సృష్టి చేసిన మహానుభావులు వీళ్ళందరూ కూడా. అంత తపశ్శక్తి సంపన్నులు. అందుకనే వీళ్ళకి ప్రాధాన్యం ఇచ్చారు. ఎవరు కశ్యప ప్రజాపతి? దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు 13 వివాహం చేసుకున్నట్టండి. ఆయన ఒకళ్ళని వివాహం చేసుకుంటేనే అంతంత మాత్రంగా ఉంది ఇప్పుడు. కానీ వాడు తపశ్శక్తి సంపన్నులు. మనలాగా దేనికైనా కష్టపడక్కర్లా వాళ్ళు. చూడండి, ఒక తల్లి గర్భవతి అయ్యి పిల్లాడిని కన్నది అంటే ఎంత కష్టపడుతోంది. కానీ ఋషులు ఋషిపత్నులు అంత కష్టపడక్కర్లా. వాళ్ళు అలా చూస్తే చాలట, వాళ్ళ యొక్క తేజస్సు, ఆ దృష్టి యొక్క తేజస్సు వాళ్ళలో ప్రవేశించి ఆయన భార్యలో వాళ్ళు సద్యోగర్భం ధరిస్తారు. వెంటనే గర్భవతి అవుతారు, వెంటనే పిల్లాడు పుడతాడు. ఈ సౌకర్యం అనుకుంటే బాగుంటుంది కదండి. ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళు ఋషులు, మనం మానవులు. తపశ్శక్తి సంపన్నులు. ఈ కశ్యప ప్రజాపతి దక్ష ప్రజాపతి యొక్క 13 కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. మొదటి భార్య అదితి, రెండో భార్య దితి, మూడో భార్య వినత, నాలుగో భార్య కద్రువ, ఇలా ఉన్నారు కొంతమంది. వీళ్ళు ముఖ్యమైన వాళ్ళు. అదితి సంతానమే ఆదిత్యులు, దితి సంతానమే దైత్యులు, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు ఇలాంటి వాళ్ళు. ఆదిత్యులు అంటే దేవేంద్రుడు, వామనుడు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆదిత్యులు, ద్వాదశ ఆదిత్యులు. దితికి సంతానం దైత్యులు, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు వాళ్ళ వారసులు. తర్వాత వినత కుమారులు ఇద్దరు. పెద్దవాడి పేరు అనూరుడు, తపస్సు చేసి సూర్యభగవానుడికి రథసారథి అయ్యాడు, ఆయన అరుణ అని కూడా అంటారు. రెండవ వాడు గరుత్మాన్, గరుత్మాన్ గురుత్వం కలిగిన పరాక్రమం కలిగిన మహానుభావుడు, ఆయన గరుత్మంతుడు. ఆయన తపస్సు చేసి శ్రీ మహావిష్ణువుకు వాహనం అయ్యాడు. తర్వాత కద్రువ సంతానం శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, ఇలాంటి వీళ్ళందరూ నాగులు. అలాంటి మహానుభావుడు కశ్యప ప్రజాపతి. మిగిలిన వాళ్ళ ద్వారా సరీసృపాలు, రకరకాల జంతువులు అందరి కూడా అన్నీ మొత్తం సృష్టి అంతా కూడా కశ్యప ప్రజాపతి ఎవరు జరిగిందండి.
రెండవ ఆయన ఎవరు? అత్రి మహాముని. ఆ త్రి సంస్కృతంలో ఉన్న విశేషం ఏంటంటే ఆ నామంలో ఉన్నటువంటి అక్షరాలను కొంచెం విభజిస్తే, విశ్లేషణ చేస్తే అంతరార్థం తెలుస్తుంది. నా త్రి అత్రి, మూడు గుణములకు అతీతుడు, మూడు గుణములను అధిగమించినవాడు. ఏమిటి మూడు గుణాలు? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం అంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు, అందరూ సంతోషంగా ఉండేట్టు ప్రవర్తిస్తారు, ఉండాలని కోరతారు. లోకా సమస్త సుఖినో భవంతు, అది సత్వగుణం. రజోగుణం కస్సుబుస్సు ఉంటారు, మానవులందరూ రజోగుణం. ఇంకా తమోగుణం అంటే మూర్ఖత్వం, అజ్ఞానం. నేను చెప్పిందే వాస్తవం, ఇంకెవరు చెప్పినా నేను ఒప్పుకోను, వాడు చెప్పేది తప్పని తెలుసు, వాడు తెలిసినా ఒప్పుకోడు. దురహంకారి దుర్యోధనుడు దీనికి ఉదాహరణ. ఇది తమోగుణం. రజోగుణం తమోగుణం కలిసి ఉన్నటువంటి మా వాళ్ళు కొంతమంది ఉంటారు. సత్వగుణ సంపదలు అంటే ఋషులే. సత్వగుణ సంపన్నులు, తపశ్శక్తి సంపన్నులు ఋషులు. అలాంటి మూడు గుణాలు, ఈ మూడు గుణాలు పునరపి జననం, జన్మమరణాల కారకాలే. సత్వగుణం కలిగిన వాళ్ళు మహాత్ములుగా జన్మిస్తారు, సిద్ధులుగా జన్మిస్తారు, పీఠాధిపతులుగా జన్మిస్తారు, యోగులుగా జన్మిస్తారు. రజోగుణం కలిగిన వాళ్ళు రాజులుగా, మహారాజులుగా, శాసకులుగా, పరిపాలకులుగా ఆవిర్భవిస్తారు. ఇంకా తమోగుణం కలిగిన వాళ్ళు సామాన్యులైన మానవులుగా జన్మిస్తారు. అంచేత ఈ మూడు గుణాలు కూడా జనమరణాలు కారకాలే. కానీ మూడు గుణాలను అధిగమించి, మూడు గుణాలను అతిక్రమించి మోక్షం పొందినవాడు అత్రి మహాముని. త్రీన్ గుణాన్ అతీత్య వర్తతే ఇది అత్రి. అలాంటి వాడు. ఈ అత్రి మహాముని భార్య అనసూయాదేవి. అనసూయాదేవి అంటే ఆ పేరు విడదీయండి, నా అసూయ అనసూయ, అసూయ రహిత అనసూయ. అసూయ గుణం రాక్షస గుణం. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఆసురి గుణాలు. అందులో అసూయ చాలా చెడ్డది. అసూయ గుణేషు దోషావిష్కరణం. అవతల వాళ్ళలో మంచి గుణం ఉన్నా కూడా ఆ మంచి గుణాన్ని చెడ్డ గుణంగా రూపొందించే ఒక దుర్మార్గమైన భావం ఉంటుంది, అది అసూయ. సుపనాత్తనం అంటాం. సుపనాత్తనం అనగా శూర్పణఖ కనిపిస్తుంది, అది అసూయ. అసూయ ఎటువంటి ఏమాత్రం లేనటువంటి మహాపతివ్రత అనసూయాదేవి. ఈ అనసూయాదేవి ఎంత గొప్ప శక్తిమంతురాలంటే తపశ్శక్తి సంపన్నురాలు. ఆవిడ దేవహూతి కర్దమ ప్రజాపతి అనే పుణ్య దంపతుల కుమార్తె అనసూయాదేవి. ఆమె సోదరి అరుంధతిదేవి.
వారిద్దరు కూడా అక్కచెల్లెళ్ళే. అనసూయాదేవి అత్రి మహాముని వివాహం చేసుకుంది, అరుంధతిదేవి వశిష్ఠుల వారిని వివాహం చేసుకుంది. ఇద్దరు కూడా కర్దమ ప్రజాపతి, దేవహూతి అనేటి ఒక తపశ్శక్తి సంపన్నులైన దంపతుల సంతానం. వాళ్ళకి 9 మంది కుమార్తెలు, ఒక్కడే కుమారుడు కపిల మహర్షి. ఇంకో విశేషం అంటే ఇక్కడ అత్రి మహాముని అనసూయాదేవిని వివాహం చేసుకున్నాడు. వీళ్ళిద్దరు కూడా తపస్సు చేశారట. అది కృతయుగం అండి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కృతయుగంవే. కృతయుగంలో వాళ్ళు వీళ్ళు. కృతయుగంలో ఏమిటండి, ప్రతిదానికి తపస్సే. కృతేయుగే తపశ్చైవ త్రేతాయాం యజనాధికం ద్వాపరే పరిచర్యాచ కలౌ శ్రీ హరికీర్తనం అని చెప్తుంది శాస్త్రం. కృతయుగంలో ఏం కావాలన్నా తపస్సే. సంతానం కావాలన్నా తపస్సే, రాజ్యం కావాలన్నా తపస్సే, స్వర్గం కావాలన్నా తపస్సే, మోక్షం కావాలన్నా తపస్సే. త్రేతాయుగం వచ్చినప్పటికీ యజ్ఞాలు, యాగాలు, క్రతువులు. ద్వాపరయుగం వచ్చినప్పటికీ ఆరాధనా విధానం, షోడశోపచార సేవలు, పూజాక్రమాలు. కలియుగంలో ఓపిక తీరిక ఉండవు, భార్యాభర్తల ఉద్యోగాలు. ఏం చేస్తారండి? జీవనభృతి తప్పదు కదా. అంతేది ఒక విశేషమైన సులభ మార్గం ఏం చెప్పారంటే కలవు శ్రీహరి కీర్తనం, నామస్మరణ చేయండి, అదే తపస్సు, అదే యజ్ఞము, అదే పరిచర్య. వీరిద్దరు ఏం చేశారు? అత్రి అనసూయాదేవి తపస్సు చేశారు సంతానం కోసం. త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. మీ తపస్సు మేము మెచ్చాం, ఏం కావాలి అంటే మాకు మీ వంటి కుమారులు కావాలి అన్నారట. మా వంటి వాళ్ళు ఎవరు దొరుకుతారా మీకు, మేమే మీకు జన్మిస్తాం అన్నారట. ఎంత అదృష్టవంతులు చూడండి. అలా బ్రహ్మదేవుడి యొక్క అంశతో చంద్రుడు ఆవిర్భవించాట. శ్రీ మహావిష్ణువు అంశతో దత్తాత్రేయ స్వామి వారు ఆవిర్భవించారు. రుద్రుడి యొక్క అంశతో దుర్వాసుల వారు జన్మించారు. అలాంటి వాళ్ళండి వాళ్ళు, అనసూయ, అత్రి. ఇంకా కశ్యప, అత్రి. భరద్వాజ. భరద్వాజ అంటే భూభారాన్ని వహించగలవాడు అని అర్థం. ఈ భరద్వాజుల వారు చాలా గొప్పవాడు. ఆయన భార్య పేరు సుశీలాదేవి. ఆవిడ గొప్ప తపశ్శక్తి సంపన్నురాలు. ఈ భరద్వాజుడు ఎంత శక్తిమంతుడు అంటే రామాయణంలో ఈయన ప్రసక్తి బాగా ఉంది. సీతారామ లక్ష్మణులు వనవాసానికి వస్తూ ముందుగా భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వస్తే ఆయన ఈ ముగ్గురికి రాజోచితమైనటువంటి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారట. సరే, అదలా ఉంచితే ఎంతకంటే గొప్ప విషయం ఏమిటి, వాళ్ళ ముగ్గురు భరద్వాజ మహర్షి యొక్క ఆదేశంతో చిత్రకూటగిరికి వెళ్ళారు. అక్కడ ఆశ్రమం పెట్టుకోండి బాగుంటుందన్నారు భరద్వాజ మహర్షి. అలా వెళ్ళారు.
ఆ తర్వాత శ్రీరాముని దర్శించడం కోసం భరతుడు చతురంగ బలాలతో వచ్చాట. చతురంగ బలాలు రథబలం, గజబలం, అశ్వబలం, పదాతి దళం, చతురంగ బలాలతో వచ్చారు. వేలు లక్ష లక్షలు అంతమందితో వచ్చి ముద్దుగా భరద్వాజ మహర్షి దర్శనం చేస్తే ఆయన అన్నారు, మీరు చాలా శ్రమపడి వచ్చారు, మీకు అందరికీ నేను ఆతిథ్యం ఇస్తానని చెప్పారు. వాళ్ళు ఆశ్చర్యం పొందారు. ఏమిటండి కాస్త కూస్తా మేము వేల కొద్దీ ఉన్నారు, గుర్రాలున్నాయి, ఏనుగులున్నాయి, వాటికి మేత కావాలి, ఇవన్నీ అంటే ఏం పర్వాలేదు, మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఒక్కసారిగా ఆయన పూజాగృహంలోకి వెళ్ళి సహస్ర గాయత్రి చేసి ఆ అమ్మవారిని ప్రత్యక్షీకరింప చేసుకున్నారు. అమ్మవారు చెప్పారు, నీకు ఏం కావాలో కోరుకో ఇచ్చేస్తా అని చెప్పారట. అక్కడంతా అడవి, కానీ అద్భుతమైన భవనాలు వచ్చేసాయి, అద్భుతమైన సేవకులు వచ్చేసారు. అందరికీ ఎవరికి కావాల్సిన వంటలు వడ్డించేవాళ్ళు వచ్చారు. తృప్తిగా భోజనం చేశారు అందరూ కూడా. అది భరద్వాజ మహర్షి అంటే. ఇంకా కశ్యప అత్రి భరద్వాజ. తర్వాత ఆయన ఎవరు? విశ్వామిత్ర. ఆ పేరులోనే ఉందండి విశ్వామిత్ర, విశ్వస్య మిత్ర విశ్వామిత్ర. ఆయన విశ్వానికి మిత్రుడు, భూలోకానికే కాదండి, మొత్తం చతుర్దశ భువనాలకు మిత్రుడు ఆయన. విశ్వస్య మిత్ర విశ్వామిత్ర. ఇదం క్షాత్రం ఇదం ధార్మ్యం, దానికి ప్రతీక ఆయన. క్షత్రియుడిగా పుట్టాడు, రాజర్షి అయ్యాడు, మహర్షి అయ్యాడు, దేవర్షి అయ్యాడు, బ్రహ్మర్షి అయ్యాడు. బ్రహ్మ స్వయంగా వచ్చి నువ్వు బ్రహ్మర్షి అయ్యావయ్యా అన్నట్ట. మీరు కాదు అలా అనటం, వశిష్ఠుల వారు ఆ మాట అంటే నేను ఒప్పుకుంటాను అన్నట్ట. వశిష్ఠుల వారు వచ్చారు, నిజంగా నువ్వు ఎంత కష్టపడ్డావయ్యా, నువ్వు బ్రహ్మర్షివి అని వశిష్ఠుల వారు అంటే అప్పుడు సంతోషించట. అలాంటి వాడు ఆయన విశ్వామిత్రుడు. మరి అంత తపశ్శక్తి ఉన్నవాడు కనుకనే వశిష్ఠుల వారి తర్వాత శ్రీ రామలక్ష్మణులకు ఆయన గురువు అయ్యాడు. తాటకావధకు మారీచ సుబాహుల్ని అణిచి యజ్ఞ సంరక్షణకు రామలక్ష్మణులు తీసుకువెళ్ళాడు. బల అతిబల అనేక అస్త్రాలు ఇచ్చాడు విశ్వామిత్రుల వారు. సీతారామ కళ్యాణానికి ఆయనే కారకుడు. ఎంత గొప్పవాడు చూడండి. ఈ విశ్వామిత్రుల వారి భార్య కుముద్వతి. మనం సప్తమరుషుల పేరు తెలుసుకుంటాం కానీ వాళ్ళ భార్యలు కూడా తెలుసుకోవాలి కదా. కారణం ఏంటంటే భార్య లేనిదే భర్త ఉండడు. భర్తకు శక్తి అంతా భార్య. భార్యాభర్తలు ఎవరి పేరు వచ్చిందండి ముందు? యువతీ యువకులు ఎవరి పేరు వచ్చింది? తల్లిదండ్రులు ఎవరి పేరు వచ్చింది ముందు? శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం. అమ్మవారి సహకారంలో శివుడు కూడా ఏం చేయలేట. అంచేత వాళ్ళ పేరు కూడా తెలుసుకోవాలి మనం. ఇంకా గౌతమహ, ఈ గౌతముడు బ్రహ్మ యొక్క సంకల్పంతో ఆవిర్భవించినటువంటి దివ్యర్షి. గౌతమ గోవులకు శక్తినిచ్చినవాడు, గోవులను ఆదరించినవాడు, గోమాతలను పూజనీయులుగా చేసినవాడు, అలాంటివాడు. ఈయన భార్య పేరు అహల్య. హల్య అంటే లోపము, అహల్య అంటే లోపములు లేనివారు. శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి లోపాలు లేకుండా బ్రహ్మదేవుడు సృష్టించాడు ఒకే ఒక స్త్రీ రూపాన్ని, ఆవిడ అహల్య. బ్రహ్మదేవుడు అనుకున్నట్ట, నేను ఏది చేసినా కూడా సృష్టిలో ఏదో ఒక లోపం ఉంటుంది, కన్ను వంకరో, కాలు వంకరో, చెయ్యి వంకరో, ఏదో ఒకటి వంకర ఉంటుంది. ఇలా కాదు, అసలు ఎటువంటి దోషము లేకుండా ఒక స్త్రీమూర్తిని సృష్టించాలి అనుకున్నట్ట. తపశ్శక్తితో సృష్టించాడు. ఆవిడ పేరే నా హల్య అహల్య, ఎటువంటి లోపం లేనివారు, అద్భుత సౌందర్యవతి. వెంటనే ఇంద్రుడు వచ్చాట, బ్రహ్మగారికి నమస్కారం చేసి ఆవిడ్ని నాకు మీరు అనుమతిస్తే ఆవిడని వివాహం చేసుకుంటా అన్నట్టు. వరుణుడు వచ్చాడు, దిక్పాలకులు అందరూ వచ్చారు. ఇవ్వనని చెప్పాడు. ఆవిడకి తగిన వరుడు ఎవరో నేను చూసుకుంటాను, మీరు ఇంక మాట్లాడకండి, ఆ ప్రస్తావన తీసుకురండి అన్నట్టు. ఏం చేస్తారు, బ్రహ్మ ఆదేశం కదా వెళ్ళిపోయారు. తర్వాత ఆయన ఏం చేశాడు, గౌతమ మహర్షి తపస్సు చేస్తున్నట్టు ఆశ్రమానికి వచ్చి, గౌతమ, నేను నీకు ఒక నియమాన్ని ఇస్తున్నాను, ఒక వరాన్ని ఇస్తున్నాను, ఒక గొప్ప సౌందర్యవతిని సృష్టించాను, ఆవిడ పేరు అహల్య. ఆ అహల్యను నీ దగ్గర న్యాసంగా ఉంచుతున్నాను. న్యాసం అంటే రక్షణగా, నువ్వు రక్షకుడిగా ఉండు. నేను మళ్ళీ అడిగినప్పుడు నువ్వు ఆవిడ్ని నాతో పంపించు. తథాస్తు అన్నట్ట అహల్యను అక్కడ ఉంచాడు. అలాంటి అద్భుత సౌందర్యవతిని చూసి ఆయన చలితుడు అవుతాడేమో, ఆయన స్థితి ఎలా ఉంటుంది చూశాట. సంవత్సరాలు గడుస్తున్నాయి, ఆయన ఆడి వైపే చూడలేదు ఆయన. అది జితేంద్రియత్వం. ఆవిడ అద్భుతంగా పాడింది, వినలేదు. ఆయన సౌందర్యవతి చూడలేదు. ఆవిడ ప్రవర్తన మంచిది, అసలు పట్టించుకోలేదు. కానీ రక్షించాడు. సంవత్సరాలు గడిచాయి. బ్రహ్మదేవుడు అనుకున్నాడు, ఇతను నా కుమార్తెకు తగిన భర్త అనుకున్నాడు. వెంటనే ఆయన ప్రత్యక్షమై, నేను పెట్టిన పరీక్షలో నెగ్గావయ్యా, అహల్య నీ భార్య. అలాంటి వాళ్ళు మహానుభావులు. ఈ అహల్య గౌతముల కుమారుడే శతానంద మహర్షి. ఆ శతానందుడు జనక మహారాజుకు పురోహితుడు. సీతారామ కళ్యాణంలో వశిష్ఠుల వారి తరఫున పురోహితులు ఎవరండి? దశరథుడి తరఫున పురోహితులు ఎవరండి? వశిష్ఠుల వారు. జనక మహారాజు తరఫున పురోహితులు శతానందుల వారు. ఈ ఇద్దరు కలిపి వివాహం జరిపించారు. ఎంత అదృష్టవంతులండి.
అలాంటి వారు గౌతముడు, అహల్య. అహల్య ఇంద్రుడి యొక్క దృష్టి పడగానే ఆవిడలో కొంచెం మచ్చ లాంటిది ఏర్పడి గౌతమ మహర్షి అన్నట్ట, నువ్వు ధ్యానం చేస్తూ ఉండు. కృతయుగంలో జరిగిన సన్నివేశం ఇది. నువ్వు ధ్యానం చేస్తూ ఉండు, ఓం నమో భగవతే వాసుదేవాయ నామస్మరణ చేస్తుండు, ఓం నమో నారాయణాయ ఓ అనుకుంటుండు, ఓం రామ్ శ్రీ రామాయ నమః ఈ మంత్రం కూడా అష్టాక్షర మంత్రం కూడా జపించు. అప్పటికి రాముడు పుట్టలేదు, కానీ రామపదం కృతయుగం నుంచి ఉంది. పరశురాముడు, భార్గవరాముడు కృతయుగం వాడు. రమయతే ఇది రామ, ఆనందింపజేసేవాడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు. ఓం రామ్ శ్రీ రామాయ నమః అనుకుంటూ ఉండు. త్రేతాయుగం వరకు నువ్వే అనుకుంటూనే ఉండు. త్రేతాయుగం చివరి భాగంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీరాముడే వస్తాడు. ఆయన పాదధూళి సోకి నువ్వు మళ్ళీ గతవైభవం పొందుతావు, ఎందుకంటే నీలో ఉన్న ఆ మచ్చ పోవాలి అన్నట్టు. అలాంటి వాళ్ళు మహాత్ములు. సరే, ఎంతవరకు ఎంతమంది అయ్యారండి? ఐదుగురు అయ్యారు. వశిష్ఠ, ఆరో వారు వశిష్ఠులు. వశిష్ఠులు వారు అంటే ఎవరండి? వసు అంటే సంపద. సంపద తనంత తను ఇష్టపడి ఆయన దగ్గరికి వచ్చింది. ఏమిటి సంపద? బంగారం కాదు, డబ్బు కాదు, తపస్సంపద. తపశ్శక్తి తనంతట తానే వచ్చి వశిష్ఠుల వారి దగ్గరికి వచ్చి, నేను మిమ్మల్ని యోగ్యులుగా భావించాను, నన్ను నేను మీకు సమర్పించుకుంటున్నాను అని చెప్పింది తపశ్శక్తి. అలాంటి వారు బ్రహ్మదేవుడి యొక్క తేజస్సులోంచి ఆవిర్భవించాడు వశిష్ఠుల వారు. ఆయన భార్య అరుంధతిదేవి, ఇందాక చెప్పుకున్నాం కదా. దేవహూతి, కర్దమ ప్రజాపతి, వాళ్ళిద్దరి యొక్క 9 మంది కూతుళ్లలో పెద్దవాడి పేరు అనసూయ, రెండోవాడి పేరు అరుంధతిదేవి. అనసూయాదేవి అత్రిమహాముని వివాహం చేసుకుని చెప్పుకున్నాం. ఇప్పుడు అరుంధతిదేవి వశిష్ఠుల వారిని వివాహం చేసుకుంది. అరుంధతిదేవి గురించి చాలా అపప్రథలు ఉన్నాయి రకరకాలుగా, చాలా తప్పది. అరుంధతిదేవి తపశ్శక్తి సంపన్నులైన దంపతుల కుమార్తె, గుర్తుపెట్టుకోవాలి. కర్దమ ప్రజాపతి, దేవహూతి, స్వయంభువ మనువు యొక్క కుమార్తె దేవహూతి. అలాంటి పుణ్య దంపతుల కుమార్తె. ఆవిడ ఎంత తపశ్శక్తి సంపన్నురాలంటే, ఒకసారి సుశీల అనే ఆవిడ ఋషిపత్ని తన భర్తకు అనారోగ్యం కలిగితే ఆ తన భర్తను ఒక గంపలో కూర్చోబెట్టుకుని తీసుకెడుతోంది చికిత్స కోసం. వెడుతూ ఉంటే అక్కడ ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు తలకిందులుగా. ఇతని కాళ్ళు తగిలి ఆయనకు అంతరాయం కలిగింది. వెంటనే ఆయన అన్నట్ట, సూర్యోదయం అయ్యేటప్పుడు నువ్వు మరణిస్తావు అని చెప్పాడు. చూసింది ఈవిడ.
ఏమనలేదు ఆయన్ని. భర్తను తీసుకొచ్చేసింది, కూర్చోబెట్టింది, తన తపశ్శక్తితో సూర్యోదయం కాకుండా చేసేసిందండి. సూర్యోదయం అయితే కదా తన భర్త మరణించేది. అది ఋషుల చరిత్రలు. అల్లకల్లోలమైంది లోకమంతా. దేవతలందరూ వెళ్ళారు, బ్రహ్మదేవుడిని అడిగారు. బ్రహ్మదేవుడు అన్నాడు, నాకు కూడా ఆ శక్తి లేదు, మీరు వెళ్ళి అరుంధతి దేవిని అడగండి అన్నారు. అరుంధతిదేవిని అడిగారట. అరుంధతిదేవి మీరేం బాధపడకండి, నేను చూస్తానని చెప్పి సుశీల దగ్గరికి వచ్చి, ఏమిటమ్మా నీ సమస్య అంటే ఇది, తెల్లవారకూడదు, తెల్లవారితే నా భర్త మరణిస్తాడు. అప్పుడు చెప్పింది ఆవిడ, నువ్వు నీ స్వార్థం చూసుకున్నావు, లోకాలు ఏమైపోతే ఏమిటి అనుకున్నావు, చాలా తప్పది. నీ భర్తకు ఏమీ కాదు, నీ శాపాన్ని నీ నియమాన్ని విరమించుకో. భాస్వానుదేతి, సూర్యుడు ఉదయించాలి, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మరి నా భర్త సంగతి ఏమిటి? నీ భర్త మరణించడు, నేనున్నా కదా. అదండి అరుంధతి దేవి అంటే అంత గొప్ప స్త్రీమూర్తి. సూర్యోదయం అయింది కానీ భర్త మరణించలేదు. అటు సుశీల సంతోషించింది, ఈయన భర్త జీవించాడు. అలాంటి సౌజన్యమూర్తి, సౌశీల్యమూర్తి అరుంధతి దేవి. వశిష్ఠుల వారు అరుంధతి దేవి. వాళ్ళ కుమారుడే కుమారులు, ఆయనకి 100 మంది కుమారులు. 100 మంది కుమారులు ఎలాగండి అనుకున్నారు. ఏమి కాదు, వాళ్ళు తపశ్శక్తి సంపన్న ముందే చెప్పాను, వాళ్ళ దృష్టి ప్రసారంతో ఎంతమంది పుట్టచ్చు. ఆ 100 మందిలో శక్తి మహాముని పెద్దవాడు. ఆ శక్తి మహాముని భార్య అదృశ్యంతి దేవి. ఆ పుణ్యదంపతుల యొక్క కుమారుడు పరాశర మహర్షి. పరాశరుల వారు సత్యవతి దేవిని నిమిత్త మాత్రంగా చేసుకుని తన దృష్టి ప్రసారంతో వ్యాసుల వారికి జన్మనిచ్చాడు. ఆ వ్యాసుల వారు 18 మహాపురాణాలు రాశారు. ఆ వ్యాసుల వారి కుమారుడు శుకపరబ్రహ్మ. ఈ శుకబ్రహ్మ ద్వారా 7 రోజుల్లో భాగవతాన్ని ఒప్పించి పరీక్షిత్తుకు మోక్షం కల్పించాడు. వాళ్ళు మహర్షులు. సరే, ఇంకా ఒక్క మహర్షి మిగిలాడండి, జమదగ్ని. ఈ జమదగ్ని ఎవరో తెలుసునండి, మహాతపశ్శక్తి సంపన్నుడు. లేకపోతే సప్తమహర్షులు ఒకళ్ళు అవుతారా? ఆయన భార్య రేణుకాదేవి. ఈయన రోజు తను తపస్సు చేసుకుని సంధ్యావందనాలు పూర్తి చేసుకుని హోమం ప్రారంభించే ముందు భార్యతో చెప్తాడు, నువ్వు గంగానదికి వెళ్ళి అక్కడ స్నానం చేసేసి కుండను మట్టితో కుండ తయారు చేసి ఆ పచ్చి కుండతో నీళ్లు తీసుకురావాలి, ఆ తర్వాత నేను హోమం మొదలు పెడతాను అనేవాట. అలాగే చేసేది ఆవిడ. సాధ్యమా? సాధ్యం చేసింది ఆవిడ. ఒకరోజు వెళ్ళింది ఆవిడ.
కిన్నెర దంపతులు కనిపించారు అక్కడ. బాగా ఉన్నారు వీడి దంపతులు అని ఎప్పుడైతే అనుకుందో మనసు చలించింది. ఆ కుండ పచ్చిగా ఉన్న కుండ నీళ్లు పట్టలేదు, బలవంతంగా దాని నీళ్లు పోసింది, విచ్చుకుంది, అది ముక్కలైపోయింది. బాధపడుతూ వచ్చింది. భర్త గ్రహించాడు, నీలో దోషం ఏర్పడింది అని చెప్పి కుమారుని పిలిచాడు. ఎవరైనా భార్గవరాముడు చెప్పాడు, నువ్వు నీ తల్లిని శిరస్సు ఖండించు అన్నట్టు. అంతకుముందు ఏం చెప్పాడు ఆయన? ఆయన తమ్ముడు ఉన్నారు, సోదరులు ఉన్నారు, వాళ్ళని పిలిచాడు. ఈ నాలుగో వాడు, వాళ్ళు ఏమన్నారు, మేము మా తల్లిని మేము చంపమండి నాన్నగారు, స్త్రీ హత్యే పాపం, మాతృహత్య మరీ పాపం, మేము చెయ్యమన్నారు. భార్గవరాముని పిలిచారు. వాడు భృగువంశంలో జన్మించాడు కనుక యమదగ్ని వాళ్ళంటే వాళ్ళందరినీ భార్గవులు అంటారు. భార్గవరాముడు ఆయన తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి పరశువు పొందాడు. గండ్రగొడ్డలి పరశురామ పిలిచాడు. ఇదిగో వాళ్ళిద్దరూ, వాళ్ళు ముగ్గురు కాదన్నారు, నువ్వేం చేస్తావు? మీరు చెప్పినట్టు చేస్తాను. శిరస్సు ఖండించేశాడు. మరి వాడి సంగతి ఏమిటి? నా మాట కాదన్నారు, ఖండించు. వాళ్ళని ఖండించేశాడు. అంత సాహసం ఎవరికి ఉంటుంది? అప్పుడు ఆయన సంతోషించి ఏం కావాలో కోరుకో అంటే వాళ్ళని బతికించండి అన్నట్ట. ఎలాంటి మహానుభావులండి! అటువంటి వాడు జమదగ్ని మహర్షి, రేణుకాదేవి జమదగ్ని మహర్షి. అలాంటి సప్తమహర్షులు మనం స్మరించుకుందాం. అంతకంటే మనకేం కావాలండి? మరొకసారి శ్లోకం వినండి. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమః వశిష్ఠోజమదగ్నిశ్చ సప్తైతేరుష యస్మృతాః. స్వస్తి.